శుభవార్త, శుభవార్త. మదనపల్లి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మదనపల్లి Emmanuel Ministries వారి ప్రేమపూర్వక ప్రత్యేక ఆహ్వానం. ప్రార్థించండి, పాల్గొనండి. Emmanuel Ministries వారు నిర్వహించు ఇమ్మానుయేలు ప్రార్థనా గోపురం ప్రారంభోత్సవం. ఇమ్మానుయేలు ప్రార్థనా గోపురం ప్రారంభోత్సవం. ప్రారంభోత్సవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై ఆరవ తేదీ ఉదయం పది గంటలకు. ప్రారంభోత్సవ స్థలం మనకు సమీపంలోని ఇమ్మానుయేలు ప్రార్థనా గోపురం, ఏడిగపల్లి, మదనపల్లి నందు. మరియు పరలోక దీవెన పండుగలు నిర్వహించు తేదీలు రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదవ తేదీలలో మంగళవారం, బుధవారం, గురువారంలలో ప్రతిరోజు ఉదయం పది గంటలకు మరియు సాయంత్రం ఆరు గంటలకు. వాక్యోపదేశకులు పాస్టర్ John Wesly గారు, Hosanna మినిస్ట్రీస్.
ఎంతకాలం ఓపిగ్గా ఎదురు చూశారు కదా, నిర్ణయ కాలం వచ్చింది. ఈ నెలలో బృహత్తరమైన గొప్ప కార్యాలు, ఘన కార్యాలు, భీకర కార్యాలు నా దేవుడు జరిగించునుగాక.
పాస్టర్ అబ్రహాం గారు, Hosanna మినిస్ట్రీస్.
మనుషులు మిమ్మల్ని త్రొక్కాలని, మిమ్మల్ని త్రోసివేయాలని, క్రిందకు నెట్టివేయాలనుకున్నారా? అదే మనుషుల ఎదుట నా దేవుడు ఉన్నత స్థలముల మీదకి దేవుడు ఎక్కించబోతున్నాడు, హెచ్చించబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు.
Pastor K P Rajasekhar గారు, Amana Ministries, Bengaluru.
నీవు నమ్మినట్లయితే, నీవు నమ్మిన దేవుడు అసాధ్యమైనవి సాధ్యపరచగలడని, నీవు నమ్మిన దేవుడు అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చేసే సమర్థుడైన దేవుడని నీవు నమ్మినట్లయితే there is nothing impossible అంటే ఏది కూడా నీకు అసాధ్యం కాదనే విషయాన్ని మనం గమనించాలి.
Pastor B Jeremiah గారు, Emmanuel Ministries, Hyderabad.
దేవుడు నీకు ఇచ్చిన వర్షపు నీరనే ఆశీర్వాదం, నీకు ఇచ్చిన జీతం, నీ కష్టార్జితం అన్యాక్రాంతం కాకుండా జలధారులు ఒడిసి పట్టుకున్నట్లుగా ఈ మాసం నీ కష్టార్జితం నువ్వు అనుభవించేటట్లుగా నా దేవుడు కార్యం చేయబోతున్నాడు.
Pastor Vedanayakam గారు, Emmanuel Ministries, పలమనేరు.
మంచి భక్తిగా నేను బ్రతకాలని అనుకున్నప్పుడు ఇటువంటి శ్రేష్టమైన విలువైనటువంటి జీవితం ఎప్పుడైతే నువ్వు ఆశించి, ఎప్పుడైతే దాన్ని కోరుకుని ఆ ప్రకారంగా బ్రతకనుద్దేశించగలుగుతావో, దేవుడు నిన్ను, నీ గర్భాన పుట్టిన నీ పిల్లలను దేవుడు ఆశీర్వదిస్తాడు.
దైవజనులు శుభకరమైన దైవ సందేశాలను అందించి మీ కొరకు వ్యక్తిగత మరియు ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు గనక ప్రేమతో మిమ్ములను ఆహ్వానించుచున్నాం. నిర్వహించు తేదీలు రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదవ తేదీలలో మంగళవారం, బుధవారం, గురువారంలలో ప్రతిరోజు ఉదయం పది గంటలకు మరియు సాయంత్రం ఆరు గంటలకు. దూర ప్రాంతాల వారికి భోజన వసతి సదుపాయం కలదు. ప్రేమతో ఆహ్వానించువారు Emmanuel Ministries సంఘ సభ్యులు. వివరములకు nine zero five two eight five three six double nine మరియు eight five double zero eight nine zero double eight zero. Emmanuel Ministries వారు నిర్వహించు ఇమ్మానుయేలు ప్రార్థనా గోపురం ప్రారంభోత్సవం మరియు పరలోక దీవెన పండుగలు. అందరూ ఆహ్వానితులే.